హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు, విద్యార్థులకు, అలాగే మహిళలకు వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఈ జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. మొదటగా అయితే ఈ రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. ఇప్పటివరకే చాలామంది రైతులకు కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరిగింది. ఎందుకంటే ఫిబ్రవరిలో అమలయ్యే పథకాలన్నీ కూడా ఇప్పుడైతే డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఎన్నికల కోడ్, ఏపీలో ఎన్నికల కోడ్ అనేది కూడా అమల్లో ఉన్నందువలన ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో, మహిళల ఖాతాల్లో వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పెండింగ్ అయితే పెట్టడం జరిగింది. దగ్గర దగ్గర 14,000 కోట్ల రూపాయలు అనేది కూడా పెండింగ్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు ఎన్నికల కోడ్ అనేది కూడా ముగిసింది కాబట్టి ఇప్పుడు ఎన్నికల కమిషనర్ ఈసీ ఆదేశాల మేరకు డబ్బులు అనేది కూడా నేరుగా వివిధ పథకాలకు సంబంధించి రైతులకు, అదేవిధంగా విద్యార్థులకు, మహిళల ఖాతాలో తక్షణమే డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. ఏ ఏ పథకాలకు సంబంధించి ఎంతెంత డబ్బులు అనేది కూడా జమ చేశారు, మొదటగా ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, మహిళలకు ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి, విద్యార్థులకు ఏ పథకానికి సంబంధించి ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ చేయూత, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ, అలాగే వైయస్సార్ విద్యా దీవెనకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే మహిళలకు, అదేవిధంగా రైతులకు, విద్యార్థులకు జమ అవుతున్నాయి. ఈ పథకాలకు సంబంధించి ఫిబ్రవరి నెలలోనే డబ్బులు అనేది కూడా జమ అవ్వాల్సింది, కానీ వాయిదా అయితే వేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది కూడా అమల్లో ఉన్నందువలన ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి కూడా వారం నుంచి ఈ డబ్బు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతులకు, అదేవిధంగా విద్యార్థులకు, మహిళలకైతే నేరుగా వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా 15,000 రూపాయలు అయితే, అంటే ఎవరైతే రైతులు వర్షాకాలంలో పంట నష్టపోయి ఉన్నారో, వరి పంట వేసి నష్టపోయి ఉన్నారో వారందరికీ కూడా నష్టపరిహారం కింద 15,000 రూపాయల చొప్పున ఎకరాకి డబ్బులు అనేది కూడా అందజేస్తున్నారు. అప్లై చేసుకున్న వారే రైతుల ఖాతాలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. అలాగే వైయస్సార్ చేయూతకు సంబంధించి 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళలందరి ఖాతాలో కూడా ఈ వైయస్సార్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా 18,750 రూపాయల చొప్పున అయితే ఇప్పటికే చాలా మందికి అయితే జమ అవడం జరిగింది. చాలామందికి ఇంకా మరికొంతమందికి అయితే డబ్బులు అనేది కూడా జమ కాలేదు. జమ కాని మహిళలు కూడా వెంటనే కూడా మీరు ఇలా చెక్ చేసుకోండి. ఎలా అంటే ప్రతి ఒక్కరూ మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఎవరైతే చివరిగా ఏ బ్యాంకు ఖాతానైతే అకౌంట్ ఓపెన్ చేస్తున్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే లింక్ అయి ఉంటుంది కాబట్టి వెంటనే కూడా మీరు ఆ లింక్ అనేది కూడా చెక్ చేసుకోండి. లింక్ అనేది కూడా చెక్ చేసుకున్నారంటే ఆ అకౌంట్లో చివరి అకౌంట్లో ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా 4-5 అకౌంట్లు ఉంటాయి. చివరిగా ఏ అకౌంట్ అయితే మీరు ఓపెన్ చేస్తున్నారో లేదా పాత అకౌంట్ ఏదైతే ఆధార్ లింక్ అయి ఉందో పోస్ట్ ఆఫీస్ కావచ్చు, ఐసిఐసిఐ కానీ, HDFC, State Bank, Saptagiri Grameen Bank, వివిధ బ్యాంకులు గల వాళ్ళు వెంటనే కూడా మీరు ఏ బ్యాంకు అన్ని బ్యాంకులు కూడా మీరు చెక్ చేశారంటే ఏదో ఒక బ్యాంకులో అయితే ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. వైయస్సార్ చేయూతకు సంబంధించి పేమెంట్ అంటే అర్హుల జాబితాని ఎలా చెక్ చేసుకోవాలో కూడా మీరు అక్కడ మీ డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేశారంటే లిస్ట్లో మీ పేరు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలకైతే జమ చేయడం జరుగుతుంది. అలాగే విద్యా దీవెనకు సంబంధించి డబ్బులు అనేది కూడా 12,500 రూపాయల చొప్పున అయితే నేరుగా మా విద్యార్థుల యొక్క ఖాతాలలో కూడా జమ చేయడం జరిగింది. వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.